STUDIO4NEWS కి స్వాగతం. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం రామాలయం దగ్గర ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పల్లె శ్రీనివాస్ యాదవ్ రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కొరకు టీడీపీ శ్రేణులు సంబరాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కేక్ కట్ చేసి అభిమానులకు, నాయకులకు, ప్రజలకు పంచడం జరిగింది. తదనంతరం మండల ఎంపీటీసీ భాష మాట్లాడుతూ ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త, అభిమానులు, నాయకులు అందరూ కలిసికట్టుగా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు. మండల ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు, మాజీ మండల ఉపాధ్యక్షులు నామాల వెంకటయ్య, ఆంజనేయ రెడ్డి, ఎంపీటీసీ సుంకేసుల భాష, తుమ్మలగంట ఈశ్వరయ్య, లక్ష్మీరెడ్డి, యువ నాయకులు వినోద్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, ముద్దుకృష్ణారెడ్డి, జయసింహారెడ్డి, ఆలూరు వెంకట సుబ్బయ్య, సురేష్ రాజు, ఎంఏ రమణ, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బాలరాజు, శివరాజు, మాజీ మండల అధ్యక్ష Paturu Gangireddy, party Subbarayudu, contractor MV Ramana, Gajjala Narasimha Reddy, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడియో కూడా ఫోటో కూడా తీస్తాను ఏమైనా కావాలంటే.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఒక ముఖ్య విశేషం జరగడం వల్ల అధిష్టానం పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ రాజంపేట ఇన్ఛార్జి సువాసి సుబ్రహ్మణ్యం గారిని పిలిచి అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోయి ఇంకా ముందుకు నడవాల, పార్టీని ముందుకు నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడమైనది. కావున కార్యకర్తలందరూ ఏకతాటిపై నడిచి ఇదే విధంగా ఉండాలని చెప్పి ఒంటిమిట్ట మండలం నాయకులంతా ఏకీభావంతో ఇక్కడికి వచ్చి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
నిన్ను చూడండి.